హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నవదుర్గలలో అమ్మవారు ధరించిన మొదటి అవతారమైన శైలపుత్రి గురించి తెలుసుకుందాం. ఈమె పర్వతరాజైన హిమవంతుని కుమార్తె. అయితే పూర్వజన్మలో శైలపుత్రి దక్ష ప్రజాపతి పుత్రిక. ఒకసారి దక్ష ప్రజాపతి యజ్ఞం చేయాలని తలపెట్టాడు. తనను శివుడు అవమానించాడన్న కోపంతో దక్ష ప్రజాపతి తన కూతురు అయినటువంటి సతీదేవిని, అల్లుడు శివుడిని యజ్ఞానికి పిలవలేదు. తండ్రి యజ్ఞం చేస్తున్నాడని తెలుసుకున్న సతీదేవి భర్తను బలవంతంగా ఒప్పించి తండ్రి యజ్ఞానికి వెళ్ళింది. కూతురి రాకను చూసిన దక్ష ప్రజాపతి ఆగ్రహావేశాలతో శివుడిని నానా దుర్భాషలాడాడు. కూతురిని వెళ్ళిపొమ్మని కఠినంగా చెప్పాడు. అంతమంది ముందు భర్తను అవమానించి తనను పరాభవించడంతో తట్టుకోలేని సతీదేవి యోగాగ్ని రగల్చుకొని దగ్ధమైంది. ఆ తరువాత జన్మలో హిమవంతునికి కూతురై శైలపుత్రిగా శివుడిని వివాహం చేసుకుంది. వృషభం ఈమె వాహనం. నవదుర్గలలో మొదటి రూపం శైలపుత్రి. ఈ దేవి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో పద్మాన్ని ధరించి ఉంటుంది. ఈ అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగలిని, సాంబారు అన్నాన్ని, మినపవడను, రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. శైలపుత్రి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చూద్దాము. ప్రథమ దుర్గ త్వం హి భవసాగర తరణీం ధన ఐశ్వర్యదాయిని శైలపుత్రి ప్రణమామ్యహం. త్రిలోచనని త్వం హి పరమానంద ప్రదీయమన్ సౌభాగ్యారోగ్యదాయిని శైలపుత్రి ప్రణమామ్యహం. చరాచరేశ్వరి త్వం హి మహామోహ వినాశినీం ముక్తిభుక్తిదయనీం శైలపుత్రి ప్రణమామ్యహం. ఇది శ్రీ శైలపుత్రి స్తోత్రం సంపూర్ణం. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో అమ్మవారి రెండవ అవతారమైనటువంటి బ్రహ్మచారిణి గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.